Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం బుద్ధవరపు కామేశ్వరరావు గారు రాసిన వారసులు అనే కథ విందాం. ఈ కథ విశాలాక్షి అనే మాసపత్రికలో జూలై రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ప్రచురితమైంది. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం రండి. మావయ్య, రేపు మన ఆటోమొబైల్ షోరూం ప్రారంభోత్సవానికి ఆ బ్యాంక్ మేనేజర్ గారు తప్పకుండా వస్తానన్నారా? షాపును పూలదండలతో అలంకరించుతూ నీలకంఠాన్ని అడిగింది వినీల. తప్పకుండా వస్తానన్నారమ్మా. అంతేకాదు, మనం అడిగిన రుణం కూడా మంజూరు చేయమని వాళ్ళ పై అధికారుల నుంచి ఆదేశాలు కూడా వచ్చాయట, లోపలికి వస్తూ చెప్పాడు నీలకంఠం. అవునక్కా, ఆ మేనేజర్ గారు చాలా మంచిగా మాట్లాడారక్కా. ముఖ్యంగా స్వయం కృషితో పైకొచ్చే మహిళలంటే ఆయనకు చాలా గౌరవం అని ఆయన మాటల్లో తెలిసింది. కవలల్లో చిన్నదైన సునీల అక్క వినీలకు చెప్పింది. పోనీలేండి, చక్కటి శుభవార్త చెప్పారు. సరే మావయ్య, నువ్వు కలిసి రేపటి ఏర్పాట్లు చూడండి, గోడకు అలంకరించిన తల్లి ఫోటోకి దండ వేస్తూ చెప్పింది వినీల. మర్నాడు ఉదయం సుగుణ ఆటోమొబైల్ షోరూం ముందు ఆగిన కారులోంచి దిగాడు బ్యాంక్ అధికారి యాభై ఏళ్ల దివాకర్. ఆయనకు ఎదురేగి స్వాగతం పలికారు వినీల సునీలలు తమ బాగోగులు చూసుకునే నీలకంఠంతో కలిసి. ప్రారంభోత్సవం కార్యక్రమం ముగిసిన తర్వాత బ్యాంక్ మేనేజర్ దివాకర్ను తమ గదిలోకి ఆహ్వానించారు వినీల సునీలలు. కుర్చీలో కూర్చొని పరిసరాలను గమనిస్తున్న అతని చూపు ఎదురుగా గోడకి అలంకరించి ఉన్న ఓ తైలవర్ణ చిత్రంపై పడింది. మరోసారి పరిశీలనగా చూసి, ఏంటమ్మా ఆ ఫోటో? అందులో సైకిల్ తొక్కుతున్నావిడెవరు? కుతూహలం ఆపుకోలేక అడిగాడు దివాకర్. సార్, ఆ సైకిల్ తొక్కుతున్న ఆవిడ మాకు బతకడం నేర్పిన మా అమ్మ సుగుణ. ఈ మధ్యనే కాలం చేశారు, వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటూ చెప్పింది వినీల. అవునా, ఓ సారీ. మరి మీ నాన్నగారు ఏం చేస్తుంటారు? సందేహంగా అడిగాడు దివాకర్. అదంతా ఓ పెద్ద కథ సార్. అది చెప్పి అనవసరంగా మీ అమూల్యమైన సమయం వృధా చేయడం ఎందుకు సార్? రండి సార్, అల్పాహారం తీసుకుందరు గాని. దివాకర్ను తీసుకుని పక్కనే ఉన్న విశ్రాంతి గదిలోకి వెళ్లారు ఆ అక్క చెల్లెళ్ళు. అల్పాహారం అనంతరం రుణం మంజూరు కాగితాలు వినీల చేతిలో పెట్టి అక్కడి నుండి బయలుదేరాడు బ్యాంక్ మేనేజర్ దివాకర్. ఆయన చేతికి ఓ మెమెంటో ఇచ్చి, మామయ్య సార్ని దిగబెట్టిరా, నీలకంఠంతో చెప్పింది వినీల. నీలకంఠం గారు, మీ బావగారు అదే ఆ పిల్లల తండ్రి ఏమయ్యారు? ఆ సైకిల్ తొక్కుతున్న ఆవిడ ఫోటో అక్కడ పెట్టడంలో విశేషం ఏమిటి?
కారులో వెళ్తూ నీలకంఠాన్ని అడిగాడు దివాకర్. సార్, ఆయన మా బావగారు కాదు, ఆవిడ నా చెల్లెలు కాదు. నాకు ఓ చిన్న సైకిల్ షాప్ ఉండేది. ఇరవై ఏళ్ల క్రితం ఓ రోజు సామాన్లు కొనుక్కొని వస్తుంటే మా ఊరి బస్టాండ్లో కమల పిల్లలతో ఉన్న ఈ సుగుణ అనే ఆవిడను మొదటిసారి చూశాను. అప్పుడు ఈ పిల్లలకు బహుశా ఆరేళ్లు వయసు ఉంటుందేమో. రోదిస్తున్న ఆమె వద్దకు వెళ్ళి, చెల్లెమ్మా, నీకు అన్నలాంటి వాణ్ణు, ఏం జరిగిందో చెప్పమ్మా అని అడిగాను సార్. అప్పుడు ఆవిడ అసలు విషయం చెప్పింది సార్. పాత సంగతులు గుర్తుకు తెచ్చుకొని చెప్పసాగాడు నీలకంఠం. ఆవిడ ఏం చెప్పారు? ఆమెను ఎవరైనా మోసం చేసి వదిలేశారా? ఆతృతగా అడిగాడు దివాకర్. లేదు సార్, ఆమె ఓ అనాథ. ఒక ఆయన ఆమెను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. అయితే ఈ కమల పిల్లలు పుట్టిన తర్వాత కొడుకు పుట్టలేదన్న కోపంతో ఆమెకు భర్త నుంచి అత్తగారి నుంచి సాధింపులు ఎక్కువయ్యాయి. ఈ పిల్లల్ని ఏదైనా అనాథ శరణాలయంలో వదిలేయమని, తమకు వారసుణ్ణి కనివ్వమని రోజూ హింసించేవారు. తనలా తన పిల్లలు అనాథలు కాకూడదని ఆ మహాతల్లి ఆ పిల్లలను తీసుకొని మా ఊరొచ్చేసింది. ఈ సంగతులు విన్న నేను ఆమెను స్వంత చెల్లెల్లో చూసుకుని నా షాపు బాధ్యతలు అప్పగించాను. నా భార్య పోయిన తర్వాత ఆడదిక్కులేని నా ఇంటికి ఆమె ఆడబడుచులో వచ్చింది. నాకు పిల్లలు లేరు బాబు, లేకపోతే ఓ పిల్లని నా కోడలుగా చేసుకునేవాణ్ణి ఎంతో తన్మయత్వంతో చెప్పాడు నీలకంఠం. ఇంతకీ ఆ ఫోటో వెనుకున్న విశేషం ఏమిటో చెప్పారు కాదు, సందేహం వెళ్ళబుచ్చాడు దివాకర్. ఏం లేదు సార్, మా సుగుణ పట్టుదల మనిషి. ఓ రోజు సైకిల్ రిపేర్ కోసం వచ్చిన ఓ వ్యక్తి ఈమెను సైకిల్ తొక్కడం రాదు కానీ నువ్వు రిపేర్ ఏం చేస్తావు అని హేళనగా మాట్లాడాడు సార్. అంతే, రెండు రోజుల్లో పిల్లల సాయంతో సైకిల్ తొక్కడం నేర్చేసుకుంది. అంతేకాదు, ఓ సంవత్సరం తిరగకుండా బైక్ నడపడం, రిపేర్ చేయడం కూడా నేర్చుకుంది. తర్వాత రోజుల్లో పగలు రాత్రి తాను కష్టపడి పిల్లలను ఆటోమొబైల్ ఇంజనీరింగ్ చేయించింది. పిల్లలను చూసుకునే క్రమంలో తన ఆరోగ్యాన్ని కూడా విస్మరించింది. కళ్ళు తుడుచుకుంటూ చెప్పాడు నీలకంఠం. సారీ నీలకంఠం గారు, వెరైటీగా ఉన్న ఆ ఫోటో చూసి కారణం అడిగాను అంతే. అనవసరంగా మిమ్మల్ని బాధ పెట్టాను. సరే, నేను దిగుతాను, వీలు చూసుకొని మళ్ళీ ఇంకోసారి వస్తానని ఆ పిల్లలకు చెప్పండి, కారు దిగుతూ చెప్పాడు దివాకర్. ఏమేవ్, ఈరోజు నేను ప్రారంభోత్సవం చేసిన ఆటోమొబైల్ షాప్ ఎవరిదనుకున్నావు? ఇంట్లోకి వస్తూ భార్య సులక్షణను అడిగాడు దివాకర్. ఎవరో ఇద్దరు ఇంజనీరింగ్ అమ్మాయిలదని మీరేగా చెప్పారు, బదులిచ్చింది సులక్షణ. ఆ అమ్మాయిలు ఎవరో కాదు, మా అన్నయ్య కూతుర్లే, ఉద్వేగంతో చెప్పాడు దివాకర్. అవునా, ఆ విషయం మీకెలా తెలిసింది? భర్త కాఫీ ఇస్తూ అడిగింది సులక్షణ. గదిలో ఫోటోలో ఉన్న ఆవిడ్ని చూడగానే గుర్తుపట్టాను, ఆవిడ మా వదిన సుగుణే అని. తర్వాత నీలకంఠం చెప్పిన విషయాలు విన్న తర్వాత పూర్తిగా అవగాహనైంది అంటూ నీలకంఠం చెప్పిన విషయాలు భార్యకు చెప్పాడు దివాకర్. అయ్యో, ఇంత కథ ఉందా? సుగుణే బావగారిని వదిలేసి ఎవరితోనో లేచిపోయిందని చెప్పారు, భర్తను ప్రశ్నించింది సులక్షణ.
అప్పుడు వేరే ఊర్లో చదువుకుంటున్న నాకు కూడా అలాగే చెప్పారు. ఇప్పుడు చూడు, వారసుడు కావాలి అంటూ ఈమెను వదిలేసి రెండో పెళ్లి చేసుకున్నాడు. రెండో ఆవిడకు పుట్టిన కుర్రాణ్ణి వంశాంకురం అంటూ బాగా గారంగా పెంచడంతో వ్యసనాలకు బానిసయ్యి వాడు చిన్నతనంలోనే జైలు పాలయ్యాడు. అన్నయ్యకు పుట్టిన ఈ అమ్మాయిలు ఈరోజు ఓ యాభై మందికి జీవనోపాధి కల్పిస్తూ ఆదర్శంగా నిలిచారు. ఈ విషయం అన్నయ్యకి చెప్తే ఎంత సంతోషిస్తాడో. గతాన్ని తవ్వుకుంటూ ఆనందంగా చెప్పాడు దివాకర్. చాలే ఊరుకోండి, ఈ విషయం ఆయనకే కాదు ఆ పిల్లలకు కూడా చెప్పకండి. అక్కయ్యకు పిల్లలకు ఆయన చేసిన అన్యాయం తక్కువేమీ కాదు, అందుకే అనుభవిస్తున్నారు. అంతకీ అవసరం అయితే ఆఖరి రోజుల్లో చెబుదురుగానిలేండి. ఆ పిల్లలను మాత్రం తరచూ మన ఇంటికి తీసుకొని వస్తుండండి. ఎంతైనా మన అమ్మాయిలాగే వాళ్ళు కూడా ఈ ఇంటి ఆడపడుచులు కదా. చెబుతున్న భార్య వంక సంభ్రమంగా చూస్తూ ఉండిపోయాడు దివాకర్. ఇదండి వారసులు కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.